అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు చాలా విశిష్టమైన ఆలయం దగ్గర నేను ఉన్నాను. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కొత్తగూడలో కొలువైందనమాట. దీని పేరే అర్ధనారీశ్వర ఆలయం. సాధారణంగా మనం ఎక్కడైనా చూసినట్లయితే శివాలయంలో శివుడు మనకి లింగ రూపంలో దర్శనమివ్వటం జరుగుతుంది, అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనమివ్వటం జరుగుతుంది. కానీ మొదటిసారిగా అంటే శివపార్వతులు ఇద్దరూ కలిసి అర్ధనారీశ్వరులుగా ఇక్కడ దర్శనమివ్వటం జరుగుతుంది. అలాగే ఈ ఆలయంలో చాలా విశిష్టతలు కూడా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అమ్మవారు వాక్కు రూపంలో ఇద్దరు దంపతులకు అంటే వాక్కు రూపంలో చెప్పి ఈ ఆలయాన్ని నిర్మించమని ఆదేశించడం జరిగిందట. అలాగే ఈ ఆలయాన్ని అంటే వారి స్వయంగా సొంత డబ్బులతో ఎక్కడి నుంచి ఎటువంటి ఫండ్స్ ఏమీ తీసుకోకుండా, ఎవరి నుంచి ఒక రూపాయి కూడా తీసుకోకుండా స్వయంగా వారి సొంత డబ్బులతో ఈ ఆలయాన్ని పూర్తి చేయటం అనేది జరిగింది. ఆలయంలో చాలా విశిష్టతలు ఉన్నాయి. అవేంటో ఒకసారి చూసి అలాగే అర్ధనారీశ్వరుని ఇద్దరిని దర్శనం చేసుకుందాం రండి. ఇక్కడ మనం చూసినట్లయితే అమ్మవారు పెద్దమ్మ తల్లిగా మనకు దర్శనమిస్తున్నారు. చక్కగా వేప చెట్టు నీడలో అమ్మవారు మనకి కనిపిస్తూ ఉన్నారు. అలాగే వెనక వేప చెట్టుకి కూడా ఎటు చూసినా ముడుపులు కట్టడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం ఏమన్నా కోరికలు మనసులో కోరుకొని సంతానం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, అలా ఎన్నో రకాల అంటే చాలామంది చాలా రకాల సమస్యలతో ఇబ్బందులతో ఇక్కడికి రావడం జరుగుతుంది. అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని మనసులో కోరికలు కోరుకొని వచ్చి ఇక్కడ ముడుపులు కట్టడం కూడా జరుగుతూ ఉంటుందట. అలా ముడుపులు కట్టి అమ్మవారికి ఈ గుడి చుట్టూ అంటే 9 ప్రదక్షిణలు చేసి మనసులో ఉన్న కోరికలు వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమ్మవారు అంటే మనకి ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే పెద్దమ్మ తల్లి దర్శనమిస్తూ ఉంటారు. చాలా ప్రశాంత వదనంతో చూసిన వారందరికీ చక్కని ఆశీస్సులు ఇస్తూ తల్లి మనకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం అంటే గర్భగుడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే ఈ ధ్వజస్తంభం అనేది అంటే ఏకశిలతో నిర్మించడం జరిగింది. అలాగే ఈ ధ్వజస్తంభం చుట్టూ కూడా అమ్మవారి విగ్రహాలు అనేవి కూడా చక్కగా చెక్కడం జరిగింది. మనం ఆలయం లోపలికి వెళ్లే ముందు ఈ ధ్వజస్తంభానికి ఒకసారి నమస్కరించుకొని లోపలికి వెళ్ళినట్లయితే మనకు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ వారు దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఈ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయానికి కూడా ప్రత్యేకత ఉంది. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి అమ్మవారు అంటే ఏదీ లేని నిర్మానుష ఈ ప్రాంతంలో ఇక్కడ ఒక పుట్ట రూపంలో అమ్మవారు మనకి దర్శనం ఇవ్వడం జరిగిందంట. తర్వాత రేణుక ఎల్లమ్మ తల్లిని మొదటగా ఇక్కడ స్థాపించడం జరిగింది. మొదటగా అమ్మవారికి రేణుక ఎల్లమ్మ తల్లికి ఇక్కడ పూజలు చేయడం జరిగింది. ఆమెను ఇక్కడ వారంతా కూడా చిన్నమ్మ అని కూడా ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. రేణుక ఎల్లమ్మ తల్లి కూడా చాలా చక్కగా ప్రశాంత వదనంతో వచ్చిన ప్రతి భక్తులకు కూడా అంటే వారు చెప్పే కోరికలన్నీ కూడా వింటూ వాళ్ళకి చల్లని చూపులతో ఆశీర్వాదాలు కూడా అందిస్తూ మనకి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. మరి ఆ అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీర్వాదం తీసుకుందాం రండి. నమస్కారం పంతులు గారు.
నమస్కారం.
ఎటు చూసినా శివమయమే అన్నట్లుగా ఉంది. అమ్మవారు కూడా అసలు ఎంతో చక్కగా అటు పెద్దమ్మ తల్లి కానీ ఇటు చిన్నమ్మ తల్లి కానీ చాలా చక్కగా కనిపిస్తూ భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. అసలు ఈ పెద్దమ్మ తల్లికి సంబంధించి కానీ లేకపోతే చిన్నమ్మ గురించి కానీ మాకు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. అయితే ఈ ఆలయం ప్రత్యేకత అంటే ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్టత అనేటువంటి ఉంది. ఈ ఆలయంలో ఏంటంటే గనక ప్రధానము పెద్దమ్మ తల్లి. అంటే ముందుగా ఎల్లమ్మ తల్లిని ప్రతిష్టాపన చేసినప్పటికైనా అమ్మవారి ఆదేశం మేరకు ఈ యొక్క ఆలయాన్ని కట్టించడం జరిగిందనమాట. అంటే పెద్దమ్మ తల్లి మా చైర్మన్ గారికి వాక్కు రూపంలో తెలియజేయడం జరిగిందంట. మీరు ముందుగా రేణుకా ఎల్లమ్మ తల్లిని ప్రతిష్టాపన చేయించాలి, అమ్మవారికి మీరే స్వయంగా మీ చేతనే అంటే ఎలాంటి డొనేషన్స్ లేకుండా మీరే ఆలయాన్ని నిర్మించి మీరే ప్రతిరోజు కూడా నిత్య పూజలు నిర్వహింపజేసి మీరే ప్రతి ఒక్క రూపాయి ఖర్చుకు మీరే బాధ్యులుగా వహించాలని చెప్పేసి అమ్మవారి పెద్దమ్మ తల్లి వాకు రూపంలో చెప్పిందంట. చెప్పడం ద్వారా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు.
ఓకే.
నిర్మించిన తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ అర్ధనారీశ్వర స్వామివారిని ప్రతిష్ఠించాలి అని చెప్పేసి అమ్మవారి అంటే ప్రతి విషయాన్ని కూడా పెద్దమ్మ తల్లి వాకు రూపంలో చెప్పడం ద్వారా ఈ యొక్క ఆలయాన్ని ఇట్లాగా నిర్మించడం జరిగిందన్నమాట.
అంటే అమ్మవారి ఆదేశానుసారమే అన్ని నిర్మించుకుంటూ రావటం జరిగింది.
అవును
కానీ మామూలుగా అంటే అక్కడ చూసినట్లయితే హేమలాంబ రేణుకా ఎల్లమ్మ తల్లి అని ఉంది. మళ్ళీ చిన్నమ్మ అని కూడా పక్కన పెట్టారు. చిన్నమ్మ తల్లి అని పేరు పెట్టడానికి కారణం?
అవును. అంటే రేణుకా ఎల్లమ్మ తల్లిని ప్రతిష్ఠింప చేయమని చెప్పేసి అమ్మవారు పెద్దమ్మ తల్లి ఆదేశం అన్నమాట. అయితే పెద్దమ్మ తల్లి ఆదేశించమని చెప్పిందని చెప్పేసి అంటే ఈ ఎల్లమ్మ తల్లిని మీరు ప్రతిష్ఠించాలి అని చెప్పేసి పెద్దమ్మ ఆదేశించింది కాబట్టి ఆవిడ చెల్లెలుగా ఈవిడ చిన్నమ్మ అని చెప్పేసి ఇక్కడ సార్ వాళ్ళు అట్లా పిలుచుకుంటారన్నమాట.
ఓకే, అమ్మవారిని ముద్దుగా చిన్నమ్మ తల్లి.
చిన్నమ్మ చిన్నమ్మ మేము కూడా అందరం చిన్నమ్మ తల్లి అనే పిలుచుకుంటాం. అమ్మవారి పేరు అట్లా ఉంటుంది తప్ప చెప్పడానికి రేణుకా ఎల్లమ్మ తల్లి అన్నా కూడా మేము కూడా చిన్నమ్మ తల్లి చిన్నమ్మ ఆలయంలో ఉన్నాం ఇట్లా చిన్నమ్మ చిన్నమ్మనే మాట్లాడుకోవడం జరుగుతుంది.
అలాగే అక్కడ పెద్దమ్మ తల్లి దగ్గర మనం చూసినట్లయితే మొత్తం చెట్టుకంతా ముడుపులే కనిపిస్తూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ ఫుల్గా ముడుపులు కట్టేసి ఉన్నాయి. అంటే ఎవరెవరు ఈ ముడుపులు కట్టడం జరుగుతుంది?
అయితే ఈ పెద్దమ్మ తల్లి ఆలయం ఏంటంటే ముందుగా రేణుకా ఎల్లమ్మ తల్లిని ప్రతిష్ఠించి ఆ తర్వాత శివశక్తి అర్ధనారీశ్వర స్వామిని ప్రతిష్ఠించిన తర్వాత ఈ ఆలయం ఈ రెండైన తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఎందుకంటే కనుక అమ్మవారు వాక్కు రూపంలో చెప్పడం జరిగింది కదా, అంటే నోటితో అమ్మవారు చెప్తుంది చెప్పేసి వాక్కు స్వరూపంగా అమ్మవారు నాలుక బయటికి పెట్టి ఉంటుంది అన్నమాట అక్కడ.
అవును.
అయితే అమ్మవారు అదేవిధంగా అమ్మవారు గర్భరక్షికాంబికా దేవి యొక్క అంశం కూడా అందులో ఉంది. అందుకే ఎవరైనా గర్భానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా ఏ కుటుంబంలో ఏ విధమైన సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు ఈ ముడుపు కట్టుకున్నట్లయితే కనుక వాళ్ళ యొక్క అనుకున్నటువంటి కోరికలు సంకల్పాలు నెరవేరాయని ప్రభువు చెప్పారు. అంటే ఈ ఇట్లాగా కడితే కనుక నెరవేరుతాయని చెప్పేసి అమ్మవారు ఆదేశించింది అన్నట్టు ఈ విషయాన్ని కూడా. అందుకే అమ్మవారిని పెద్దమ్మ తల్లిని అక్కడ ప్రతిష్ఠించి అమ్మవారి వెనకాలన్నటువంటి ఆ వేప చెట్టు గనక ముడుపులు కట్టినట్లయితే భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయని అమ్మవారు చెప్పడం జరిగింది. ఇప్పటికి నెరవేరాయని చెప్పి చాలా మంది మాకు కూడా చెప్పడం జరిగింది అన్నమాట.
ఇంకొక విశిష్టత చూసుకున్నట్లయితే అంటే ఎక్కడన్నా నాగదేవునికి సంబంధించి సపరేట్ గా పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే అమ్మవారికి ఎదురుగానే అంటే గర్భాలయంకి ఎదురుగానే ఇక్కడ నాగేంద్రుణ్ణి ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకంగా ఇక్కడ పెట్టించడం జరిగింది?
ఈ ఆలయంలో కూడా అంటే ఇంతకుముందు మనం పెద్దమ్మ తల్లి వాక్ రూపంలో చెప్పుకున్నామని చెప్పాం కదా.
అవును,
అయితే అమ్మవారు ఇక్కడే ముందుగా వెలిసింది. ఇదంతా సారు వాళ్ళ ప్రదేశము. ఇక్కడ అమ్మవారి పుట్టలో పెద్దమ్మ తల్లిగా అంతకుముందు మామూలుగా దీపారాధన చేసేవాళ్ళని చేస్తే అమ్మవారి వాక్ రూపంలో చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అందుకే ఈ ప్రదేశాన్ని ఇట్నే ఉంచిల్లన్నమాట, కిందికి ఉంచి. ఇక్కడ ఈ నాగదేవత ఎందుకు పెట్టారంటే కనుక ప్రతిసారి కూడా ఇక్కడ పూజ చేసేటప్పుడు ఇక్కడ నాగమ్మ వచ్చేదంట. ఇప్పటికి కూడా వస్తుంది.
ఇప్పటికి కూడా.
ఇప్పుడు కూడా ఏదైనా సమాచారం చెప్పడానికి కానీ, ఏదైనా దోషాలు కానీ, ఏమైనా గుడికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు జరిగినప్పుడు మనం పుణ్యాహవాచన కార్యక్రమాలు అట్లా చేస్తాం గుళ్ళో.
ఓకే
అలాంటి సమయాల్లో ఇక్కడ అమ్మవారు వచ్చి ఈ నాగమ్మ తల్లి హెచ్చరిస్తుందంట ఈ ఆలయంలో.
ఓకే, అంటే ఏదైనా సమస్య వస్తుంది అంటే ఆమె నాగదేవత రూపంలో ఇక్కడికి వచ్చి.
నాగదేవత ఇక్కడికి వచ్చి రూపంలో వచ్చి ఇట్లాగ దేవాలయాన్ని కొద్దిగా మీరు పరిశుభ్రపరచాలి అని చెప్తే మళ్ళీ అక్కడ మళ్ళీ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాం మేము. అట్లాగా అంటే ఇక్కడ నాగమ్మ తల్లి ఉన్నప్పుడు అమ్మవారు అట్లా వచ్చిందని చెప్పేసి ఇక్కడ నాగమ్మ తల్లి ప్రతిష్ఠించారు. అక్కడ ఈ పుట్టలో అమ్మవారు పెద్దమ్మ తల్లి ఆ ఆదేశం మేరకే ఈ ఆలయాన్ని అంతా నిర్వహించడం జరిగింది.
సో ఆలయానికి రక్షణగా అని చెప్పుకోవచ్చా మనం?
అవునవును, రక్షణగా నాగమ్మ తల్లి ఉంటుందని ఇప్పటి వరకు కూడా.
ఇంకొక విశిష్టత అంటే వచ్చినప్పుడు చూసినట్లయితే ఎక్కడన్నా గుళ్ళలో మామూలుగా ధ్వజస్తంభం ఒకటే ఉంటుంది.
అవును.
ఇక్కడ చూసినట్లయితే రెండు ధ్వజస్తంభాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇట్లా రెండు పెట్టడానికి కారణం?
అదే ఇక్కడ ఈ ఆలయంలో చాలా వరకు మనం చూసిన వాటికి భిన్నంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే కనుక ఇది ఎప్పుడు ఎట్లా జరుగుతుంది అనేది అమ్మవారి ఆదేశం మేరకే చైర్మన్ వాళ్ళు నిర్వహిస్తారంట. మేము అడిగినప్పుడు కూడా ఆ ప్రశ్నకు సమాధానం ఏం చెప్తారంటే ఇక్కడ ఎవరు చెప్పిన మాట కూడా నడవదు. ఎవరిది నడుస్తుందంటే అమ్మవారు ఇట్లా చేయమని చెప్తే అట్లా చేయడం జరుగుతుంది. ముందుగా ఈ ఆలయాన్ని నిర్వహించాలి అంటే అమ్మవారి ఆలయాన్ని కట్టించారు, పూర్తి చేశారు, పూర్తిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఆలయాన్ని నిర్వహించాలంటే దీనికి దానికి భిన్నంగా ఇక్కడ ఈ ఆలయం పూర్తిగా దీనికి ధ్వజస్తంభం అమ్మవారికి ఈ ధ్వజస్తంభం నిర్వహించారు. మళ్ళీ అక్కడ శివశక్తి ఆలయాన్ని నిర్వహించిన తర్వాత అక్కడ ధ్వజస్తంభం అన్నమాట. అట్లాగా రెండు ఉన్నాయి.
ఆ విధంగా రెండు పెట్టడం జరిగింది.
ఇక్కడ ఇప్పుడు మామూలుగా ఆలయాల్లో గణపతికి విశేషంగా గణపతి ఉంటుంది. మన ఆలయాల్లో ఎక్కడ కూడా ఈ ఆలయంలో గణపతి కనిపించదు. మరి ఎందుకు గణపతి ప్రతిష్ఠించాలి అంటే అది కూడా అంతే, అమ్మవారు ఆదేశిస్తేనే మేము ప్రతిష్ఠిస్తామని చెప్పేసి చైర్మన్ గారు నిక్కచ్చిగా చెప్పడం జరిగింది.
ఓకే, మామూలుగా ఎక్కడన్నా గణపతి అనేది ఉంటుంది కానీ అవును, గణపతి కనిపించరు.
అవునవును, ఏ ఆలయంలో మనం ముందుగా గణపతినే చూస్తాం దాదాపుగా. ఈ ఆలయంలో ఎక్కడ కూడా గణపతి కనిపించడు.
మళ్ళీ అమ్మవారి ఆదేశానుసారం కనుక చెప్పినట్లయితే ప్రతిష్ఠిస్తామని చెప్తున్నారు.
అవును అవును
అలాగే పంతులు గారు, అంటే ఎక్కడ చూసుకున్నా కానీ శివాలయాలన్నీ కూడా శివుడు అంటే మనకి లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు.
అవును
విగ్రహ రూపంలో అనేది అసలు ఎక్కడా ఉండదు. అలాంటిది విగ్రహ రూపంలో మళ్ళీ అర్ధనారీశ్వరులాగా, అంటే ఒక పక్క శివుడు, ఇంకో పక్క శక్తి, శివశక్తులు ఇద్దరు కలిసి దర్శనమివ్వడం అనేది చాలా అరుదు, చాలా తక్కువ కూడా.
అవును.
అసలు ఇలా ఇద్దరిని కలిపి విగ్రహ రూపంలో అంటే స్వామివారిని అమ్మవారిని కలిపి ప్రతిష్ఠించాలనే ఆలోచన ఎలా వచ్చింది? ఎప్పుడు స్థాపించడం జరిగింది?
అయితే అదే ఇంతకుముందు మనం అంటే అమ్మవారు సార్కు ఈ విషయం గురించి ఆదేశించినప్పుడు అమ్మవారు చెప్పినటువంటిది మామూలుగా మనం వేదాల్లో చెప్పుకున్నది, శాస్త్రాల్లో చెప్పుకున్నటువంటి మాటే. ఏంటంటే గనక ప్రపంచానికి కూడా యావత్ ప్రపంచానికి తల్లిదండ్రులు ఎవరంటే గనక ఈ శివపార్వతులనే చెప్పుకుంటాం మనం.
అవును.
ఎందుకంటే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అన్నారు. అంటే జగత్తంతకు తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే గనక ఈ శివపార్వతులు అన్నమాట. వాళ్ళిద్దరినీ కూడా ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా శివలింగంలో స్వామివారిని పూజిస్తారు మీరు అన్నట్టుగా.
అవును.
మరి పక్కనే గర్భాలయం ఉంటుంది అమ్మవారిది, అక్కడ అమ్మవారు ఉంటుంది. అంతేగాని వాళ్ళిద్దరినీ ఏకశిలా విగ్రహ రూపంలో ప్రతిష్టాపన చేసి పూజించడం చాలా అరుదు. ఎక్కడో మనం కొన్ని కొన్ని ప్రదేశాల్లో తప్ప ఇప్పటి వరకు చూసుండం. మరి అయితే అమ్మవారు ఆదేశించినటువంటి విషయం ఏంటంటే గనక మీరు వాళ్ళిద్దరిని కూడా ఏకశిలా విగ్రహ రూపంలో ప్రతిష్టాపన చేసి పూజించాలి. వాళ్ళిద్దరూ వేరు వేరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటే. అయితే మనం మామూలుగా శివాలయాల్లో శివుడు ఉంటాడు, పానవట్ట స్వరూపంలో అమ్మవారు ఉంటారని చెప్తారు. అది ఉన్న విషయం, అది వాస్తవమే. కాకపోతే ఆ భావన అనేటువంటిది మనలో ఉండదన్నమాట. ఎందుకంటే శివాలయానికి వెళ్తే మనం ఓం నమః శివాయ అని చెప్పేసి శివుని మాత్రమే మనసులో స్మరిస్తాం.
అవును.
అమ్మవారి ఆలయాలకు వెళ్తే శ్రీమాత్రే నమః అని అమ్మవారు మాత్రమే మనకు స్మరణలోకి వస్తుంది తప్ప వాళ్ళిద్దరూ ఒకటే అనేటువంటి విషయం ఎక్కడా కూడా జ్ఞప్తికి రాదు.
అమ్మవారు.
మరి అట్లా కాకుండా వాళ్ళిద్దరూ ఒకటే, చూడగానే తల్లిదండ్రులను ఒక్క చోట చూసామనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో కలగాలి. అట్లా కలగాలంటే దానికి కారణం మీరై ఉండాలి, మీరు పుట్టినటువంటి కారణం అదే అనేటువంటి అమ్మవారు ఆ విషయాన్ని ఆదేశించిందన్నట. ఆ యొక్క ఆదేశం మేరకి ఇట్లాగా అర్ధనారీశ్వరుణ్ణి శివశక్తి స్వరూపంలో ఏకశిలా విగ్రహ రూపంలో ప్రతిష్టాపన చేయించారు.
అలాగే స్వామివారికి అమ్మవారికి అంటే ఎటువంటి పూజా విధానాలు లేకపోతే ఎటువంటి అభిషేకాలు అనేవి ఇక్కడ చేయటం జరుగుతూ ఉంటుంది?
అది కూడా ఇక్కడ విశేషమే. ఎందుకంటే కనుక ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా తల్లిదండ్రుల్ని ఏకశిలా విగ్రహ రూపంలో ప్రతిష్టాపన చేసిన కారణం చేత ఇక్కడ విశేషంగా ప్రతిరోజు కూడా మామూలుగా శివాలయాల్లో కానీ అమ్మవారి ఆలయాల్లో కానీ ఏ ఆలయంలో చూసుకున్నా కూడా నిత్య పూజలు అని చెప్పేసి ఉదయమే ఒక పూజా కార్యక్రమం జరుగుతుంది ప్రతిరోజు కూడా. ఆ పూజానంతరం వచ్చినటువంటి భక్తులకు అర్చనాది కార్యక్రమాలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ప్రతిరోజు కూడా విశేషమే. ఒక రోజు ఒక విధమైనటువంటి పూజ, ఇంకొక రోజు ఇంకో విధమైన పూజ ఉంటుంది. ఎందుచేత అట్లా ఉంటుందంటే కనుక వాళ్ళిద్దరూ ఇప్పుడు నిత్య కళ్యాణము పచ్చతోరణం అన్నట్లుగా నిత్యము వాళ్లకు కళ్యాణంగా ప్రతిరోజు కూడా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అవి ఎట్లాగంటే ప్రతి సోమవారము మరియు ప్రతి శుక్రవారము ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు వాళ్ళిద్దరికి కూడా ఒకే సమయంలో అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎందుచేత అంటే కనుక సోమవారము స్వామివారి రోజు కాబట్టి సోమవారము, శుక్రవారం అమ్మవారు కూడా అందులో కలిసి ఉంది కాబట్టి ఆ శుక్రవారం కూడా అట్లాగా పూజా కార్యక్రమాలు అభిషేకాలు నిర్వహిస్తారు. మళ్ళా సోమవారం సాయంత్రము రుద్రపారాయణ కార్యక్రమం ఉంటుంది ప్రదేశ సమయంలో. అట్టి రుద్రపారాయణానంతరం నక్షత్రహారతులు ఇవ్వడము, మళ్ళీ శుక్రవారం నాడు సాయంత్రం ప్రదోష సమయంలో లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తారన్నమాట. ఆ కార్యక్రమానంతరం కూడా అమ్మవారి యొక్క విశిష్టత గురించి, అంటే ఈ ఆలయం ముఖ్యంగా అమ్మవారి ఆదేశం మేరకు నిర్వహించారు. అమ్మవారి మాట మీదకి ఆలయం నడుస్తుంది కాబట్టి అమ్మవారి గురించి చర్చించుకోవడం జరుగుతుంది. లలితా సహస్రనామాలు అమ్మవారి యొక్క నామాల గురించి విశేషంగా వాటి విశిష్టతనంతా కూడా పంతులు గారు మేము వివరించి చెప్పడం జరుగుతుంది. అటు తర్వాత నక్షత్ర హారతులు ఇస్తారు. సోమ శుక్రవారాలు ఈ విధంగా జరుగుతాయి. మళ్ళీ మంగళవారం పక్కనే ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లికి ఉదయం అభిషేక కార్యక్రమాలు, సాయంకాలము పారాయణము, దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణము, రక్షాంబికాదేవి స్తోత్ర పారాయణము, ఇట్లాగా పారాయణ కార్యక్రమాలు. ఆ తర్వాత నక్షత్ర హారతులు ఇస్తారు. బుధవారము గురువారము యథావిధిగా నిత్య కార్యక్రమాలు జరుగుతాయి. మళ్ళీ ఆదివారం నాడు అక్కడే ఉన్నటువంటి పెద్దమ్మ తల్లికి కూడా ఆమెకు ఉదయం అభిషేకము, సాయంకాలము 6:30 పుష్పార్చన కార్యక్రమం నిర్వహించి నక్షత్ర హారతులు. అంటే ప్రతి వారానికి కూడా విశేషంగా 4 రోజుల పాటు ఇట్లాగా విశేష పూజలు, విశేష నక్షత్ర హారతులు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కనుక ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా ఎవరైనా పాల్గొనవచ్చును. వీళ్ళు విఐపీస్ అనేటువంటిది ఏది ఉండదు. ప్రతి ఒక్కరిని కూడా సమానమైనటువంటి దృక్పథం చేత వచ్చినటువంటి భక్తుల్ని కూర్చోబెట్టి వాళ్లకు తగిన సామాగ్రి ఇక్కడే అందింపజేసి వాళ్ళచే ప్రతి ఒక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎలాంటి రూపాయి ఆశించకుండా, అంటే టికెట్స్ అనేవి ఎక్కడ కూడా మనకి ఇక్కడ కనిపించవు అన్నమాట.
ఓకే, అంటే ఎటువంటి భేదభావం లేకుండా అందరూ సమానమే, అందరికీ సమానంగానే దర్శనం
లేకుండా ప్రతి ఒక్కరు సమానంగా జరుగుతాయి. జరిగేటువంటి అర్చన, అభిషేక కార్యక్రమాలు, కుంకుమార్చన కార్యక్రమాలు, పుష్పార్చనలు, ఏ కార్యక్రమం జరిగినప్పుడైనా కూడా ఎవరినైనా కూడా ఒకే విధంగా చూస్తూ ఒకే విధమైనటువంటి వాళ్లకు తగిన సామాగ్రిని అందింపజేసి ఒకే విధంగా ఆ పూజా కార్యక్రమాల్లో వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేయించడం జరుగుతుంది.
ఇంకొకటి స్వామి, అంటే ఇక్కడ చూసినట్లయితే ఎక్కడ కూడా శివాలయంలో ఇంకొక ప్రత్యేకత నేను చూసినంత వరకు ఎక్కడ అంటే పాదుకులు అనేవి ఉండవు, కనిపించవు.
అవును
అలాంటిది ఇక్కడ అసలు విశేషంగా గర్భగుడికి ఎదురుగా అంటే నందికి స్వామివారికి మధ్యలో ఆ పాదుకలు అనేవి పెట్టడం జరిగింది. దాని ప్రత్యేకత చెప్తారా?
అవును అవును. అది కూడా శివాలయాల్లో మామూలుగా శివుడు లింగ స్వరూపంలో ఉన్నప్పుడు ఆయనకు ఆకారం అనేటువంటి ఉండదు. ఇక్కడ అర్ధనారీశ్వర స్వామి కాబట్టి ఆయనకు ఒక ఆకారం. ఆ పాదుకలలో కూడా మనం సరిగ్గా గమనిస్తే ఒకవైపు స్వామివారి పాదము, ఒకవైపు అమ్మవారి పాదం దర్శనమిస్తాయి మనకు. అంటే మీరు గమనించారో లేదో, ఒకవైపు కుడివైపు పాదం కొద్దిగా పెద్దగా ఉంటుంది, ఎడమ వైపు పాదం అమ్మవారి పాదం కొద్దిగా చిన్నగా కనిపిస్తుంది. అందులో కింద కూడా యంత్ర ప్రతిష్టాపన చేయించారు.
ఓకే
అదేంటంటే శ్రీచక్ర యంత్ర ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఓకే, పాదుకల కింద.
శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేసి దానిపైన పాదుకలు, మళ్ళా పైన కూడా శ్రీచక్రం మనకు దర్శనమిస్తుంది.
అవును
అది చూసే ఉంటారు. ఈ ఆలయంలో అది కూడా ఒక విశేషం ఏంటంటే గనక శ్రీచక్రము అమ్మవారి ప్రాధాన్యత కొద్దీ శ్రీచక్రాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయించడం జరిగింది. అట్టి శ్రీచక్రం ఉన్నటువంటి కారణం చేత ఈ ఆలయంలో బయట ఎంత గందరగోళం ఉన్నా కూడా, అంటే ఎంత సిటీలో కూడా మనం ఒకసారి లోపలికి అడుగు పెట్టగానే మనస్సులో ఒక తెలియని పులకరింత అనేటువంటిది కలుగుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది.
అవును.
అక్కడ పాదుకల దగ్గర ఎవరైతే కూర్చొని 2 నిమిషాలు ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటారో వాళ్ళకు బయట జరిగినటువంటి చిక్కులు చికాకులు అంతా తొలగిపోతాయి. ఎందుకంటే కనుక ఈ ఆలయం అంతా కూడా శ్రీచక్రం యొక్క పరిసరంలో భద్రంగా ఉందన్నమాట.
అలాగే చిన్నపిల్లలకి సంబంధించి కూడా ఇక్కడ ఈ గుళ్ళో ప్రత్యేకతలు, పూజలు చేసేటప్పుడు కూడా చాలా విశిష్టంగా చేయటం జరుగుతుందని విన్నాము. సో దాని గురించి కూడా చెప్తారా?
అవును. అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఈ ఆలయాన్ని అమ్మవారి యొక్క ఆదేశం మేరకు మరియు శక్తి యొక్క ప్రాధాన్యత ఎక్కువగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే శక్తి స్వరూపిణులైనటువంటి కేవలం ఆడవాళ్ళు మాత్రమే, వాళ్ళు కూడా 6 నెలల లోపు పిల్లలు, వాళ్ళని వచ్చినట్లయితే గనక లోపల ఉన్నటువంటి పంతులు గారే వాళ్ళని కనుక్కొని మీ అమ్మాయికి ఎంత వయసు ఉంటుందని కనుక్కొని 6 నెలల లోపు అయితే గనక ఆ పిల్లల్ని తీసుకెళ్ళి స్వామివారి ఒళ్ళో పెట్టి పూజ నిర్వహించి ఇవ్వడం జరుగుతుంది. ఎందుచేత ఆడవాళ్ళే అంటే గనక ఈ ఆలయం అంతయు కూడా ఆలయమే కాకుండా మనం మామూలుగా చూసుకున్నట్లయితే కూడా శివపార్వతుల్లో అసలైనటువంటి ప్రాధాన్యత ఎవరికి ఇచ్చారంటే అమ్మవారికే ఇచ్చారు. ఎందుకంటే గనక అమ్మవారు స్వామివారికి ఎడమ వైపు ఉంటారు. ఎడమ వైపునే ఉన్నటువంటి శక్తి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అంటారు. అంటే ఏ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి కానీ దేవతలు కానీ ఋషులు కానీ ఎవరైనా కూడా ఎలాగ వాళ్ళు ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, శివుడైనా కూడా ఆయన యొక్క కార్యక్రమాలని ఆయన చేసేటువంటి పని ఎలాగా నిర్వహిస్తున్నాడు, ఈ సృష్టిని ఎలా నడిపిస్తున్నాడు అంటే గనక శక్తే కారణం అన్నమాట. అమ్మవారే అసలైనటువంటి ప్రధాన కారణం. అందుకే మనకు కూడా మామూలుగా చూస్తే ఎడమ వైపు మనకు గుండె ఉంటుందన్నమాట. ఆ గుండె ఉండడం ద్వారానే మనం బ్రతికుంటాము. అట్లాగా స్వామివారికి కూడా ఎడమ వైపు అమ్మవారు ఉంటుంది కాబట్టి ప్రపంచానికి ఎలా కూడా శక్తి అసలైనటువంటి ప్రాధాన్యమైనటువంటి కారణం అని చెప్పేసి వచ్చినటువంటి ప్రతి ఒక్క శక్తి స్వరూపిణి అంటే ప్రతి ఆడపిల్లని కూడా శక్తిలా భావించి తీసుకెళ్లి స్వామివారి యొక్క ఒళ్ళో పెట్టి పూజ నిర్వహించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాకుండా ఎన్నో విశిష్టతలు, ఎన్నో విషయాలు మనకి ఈ దేవాలయంలో గోచరిస్తూ ఉంటాయి. ఏంటంటే కనుక మామూలుగా దేవాలయ దర్శనానికి వచ్చినప్పుడు ఈ దేవాలయం చుట్టూ కూడా నవశక్తి ప్రతిష్టాపన చేయించడం జరిగిందన్నమాట. అంటే ఇక్కడ ఉన్నటువంటి 9 మంది దేవతలు, శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట మొదలగు నవశక్తి దేవతలను ఈ ఆలయం చుట్టూ కూడా ప్రతిష్టాపన చేయించారు. ఎవరైతే గనక ఓం శివశక్తి అయి నమః అనేటువంటి మంత్రాన్ని స్మరిస్తూ ఈ ఆలయం చుట్టూ కూడా 9 ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళు అనుకునేటువంటి సంకల్పం నెరవేరుతుంది అనేటువంటిది ఇక్కడ ప్రత్యేకత. ఇప్పటి వరకు చాలామంది మేము అనుకున్నటువంటి విషయాలు అంటే మేము ఏవైతే అనుకున్నామో అటు సంకల్పాలు నెరవేరాయని చెప్పేసి మాకు చాలామంది కూడా ఈ చెప్పడం జరిగింది.
ఓకే, అంత విశిష్టత ఉంది.
అవును, ఈ ఆలయంలో నవశక్తి ప్రతిష్ఠించేసినటువంటి కారణం చేత 9 ప్రదక్షిణలు చేయడం ద్వారా అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరుతాయి.
ఓకే, మనసులో ఏమన్నా కోరికలు ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి 9 ప్రదక్షిణలు చేస్తే మనస్ఫూర్తిగా అమ్మవారు ఆశీర్వదిస్తారు అంటారు.
అవును, చేసుకోవాలన్నమాట. అవును.
అలాగే యాగశాల కూడా అంటే చూడడానికి నార్మల్గా యాగశాల అంటే ఒక ఆకారం అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి యాగశాల అనేది ఆకారము వేరే విధంగా ఉంది. ఎందుకు అలా ఏర్పాటు చేయడం జరిగింది?
దీన్ని నవయోని యాగశాల అంటారు. అంటే లలితా సహస్రంలో కూడా ఈ యాగశాల గురించి విశేషించడం జరిగింది. ఈ ఆలయాన్ని అమ్మవారి ప్రాధాన్యంగా ఎందులో లలితాదేవి ఎందులో ఉద్భవించింది, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అంటే చిదగ్నికుండంలో ఉద్భవించింది అమ్మవారు.
ఓకే.
ఉద్భవించినప్పుడు ఆ యొక్క యాగశాల ఎట్లా ఉందంటే కనుక నవయోని ఆకారంలో, ఒక యోని ఆకారంలో ఉందంట. అయితే అట్లా ఈ ఆలయం ఇక్కడ కేవలం ఇక్కడ మాత్రమే మనకు అట్లా యాగశాల ఉంటుంది. ఇంకా కామాఖ్యలో కూడా అక్కడ ఆలయంలో కూడా నవయోని యాగశాల ఇట్లాగే కనిపిస్తుంది మనకు.
ఓకే.
అంటే అమ్మవారి యొక్క ప్రాధాన్యత మేరకు ఇక్కడ ఆలయాల్లో అమ్మవారికి ఇష్టమైనటువంటి యాగశాల కనుక నవయోని యాగశాల నిర్వహించడం జరిగింది.
ఓకే, అంటే రావాలి అనుకున్న భక్తులకు చివరగా మీరేం చెప్తారు?
ముఖ్యంగా రావాలి అనుకునేటువంటి భక్తులు యావత్తు ప్రపంచంలో సనాతన ధర్మంలో హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఇక్కడ స్వామివారిని అమ్మవారిని ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఏకశిలా విగ్రహ రూపంలో ప్రతిష్టాపన చేయించారు. ఎవరైతే గనక ముఖ్యంగా అన్యోన్య దాంపత్యత అనేటువంటిది అంటే గనక అర్ధనారీశ్వర తత్వంలో ఏంటి దాగి ఉంది అంటే గనక ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా భార్యాభర్తలు అనేటువంటి వాళ్ళు చక్కగా అర్ధనారీశ్వరుని వలె మేము వేరు కాదు, మా శరీరాలు వేరైనప్పుడు కూడా మనస్సులు ఒకటే అని చెప్పేటువంటి భావన కలగాలి ప్రతి ఒక్కరికి కూడా. అట్లా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడానికి కానీ, సంతానాది ఏవైతే ఉన్నాయో వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కానీ ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోవడానికి ప్రపంచానికి ఎల్లా కూడా తల్లిదండ్రులైనటువంటి ఒక శివపార్వతులే అసలైనటువంటి కారణం అన్నమాట. అంటే ఏ విధమైనటువంటి సమస్యలైనా కూడా తొలగింపజేసేటువంటి అతి శక్తిమైనటువంటి స్వామివారు అమ్మవారు. ఇట్లాగా అర్ధనారీశ్వరుడు చాలా తక్కువ అరుదుగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించినట్లయితే కనుక ఇంతకుముందు మనం చెప్పినటువంటి ప్రతి ఒక్క సమస్యకు కూడా మనకు పరిష్కారం అనేటువంటిది దొరుకుతుంది. కావున భక్తులు ఎక్కడైతే వీలున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఏదో ఒక రోజు దేవాలయానికి విచ్చేసి స్వామివారిని చక్కగా దర్శించుకొని ఇద్దరిని కూడా ఏకశిలా విగ్రహ రూపంలో దర్శించి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు.
ఈ ఆలయానికి సంబంధించి అంటే ఎన్నో విషయాలు మాతో పంచుకున్నారు, ధన్యవాదాలు.
ఓం శివశక్తి.
సో చూసారు కదా, ఎక్కడ చూసినా ఈ ఆలయంలో శివతత్వమే కనిపిస్తుంది. అలాగే శివశక్తులు ఇద్దరూ కలిసి ఈ ఆలయంలో ఎటు చూసినా అంటే చాలా ప్రశాంత వాతావరణంలో సిటీకి మధ్యలో ఈ ఆలయం ఉన్నా కానీ మనకి ఎన్నో అంటే ఏళ్ల క్రితం కట్టిన, కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన ఆలయాలు ఏ విధంగా ఉంటాయో అటువంటి అనుభూతిని అనేది కలిగిస్తూ ఉంటుంది. ఆలయంలోకి వచ్చిన తర్వాత నుంచి ఒక ఆధ్యాత్మిక భావన అనేది ప్రతి ఒక్కళ్ళ మనసులో మనకి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఈ ఆలయం కూడా గోపురం కానించి అలాగే లోపల ఉన్న మొత్తం పరిసరాలన్నీ కూడా ఎంతో శుభ్రంగా నీట్గా ఉంచటం జరిగింది. ప్రతి చోట కూడా శివశక్తులు ఇద్దరు అంటే శివతత్వం అలాగే శక్తి తత్వమైన అమ్మవారు ఇద్దరు కనిపించేలాగా ఆలయంలో ప్రతి చోట విగ్రహాలు అనేవి మనకి ఆలయం మొత్తం గోపురాల మీద కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి అద్భుతమైన ఆలయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శించుకోవాలి. అలాగే ఆ అర్ధనారీశ్వరుల ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటూ నమస్కారం.